Welcome to my channel Felix Flora. ఎఫెసు సంఘం గూర్చిన వివరణ ఇప్పుడు మనము చూద్దాము. దేవుడు సంఘములతో ఒక్కో విధముగా పరిచయం చేసుకున్నారు. మొదటగా ఎఫెసు సంఘము. ఎఫెసు సంఘముతో ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనంలో 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు మాట్లాడుతున్నారు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 2-3 వచనాలలో సంఘంలో ఉన్న ప్రతిక్రియను దేవుడు నేను ఎరుగుదును అన్న విషయం గురించి వివరించబడి ఉన్నది. ఎఫెసు సంఘముతో ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4-5 వచనాలలో దేవుడు సంఘంలో ఉన్న లోపాలను గురించి మాట్లాడుతున్నారు. ఎఫెసు సంఘముతో ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5-6 వచనాలలో దేవుడు సంఘంలో ఉన్న లోపాలను తీసివేసుకొని దేవునికి తగినట్లు జీవించమని, సరిచేసుకొనుకుంటే పనిష్మెంట్ ఉంటుంది అని చెప్పబడి ఉన్నది. ఎఫెసు సంఘంలో దేవుడు చూసిన లోపాలు: అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసియున్నది. ఎఫెసు సంఘముతో దేవుడు సరిచేసుకోమన్న విషయం, నీవు ఏ స్థితిలో పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయుము. ఎఫెసు సంఘముతో దేవుడు చెప్పిన సూటి మాట, నీవు మారు మనసు పొందితేనే సరి అనుమాట. ఎఫెసు సంఘము దేవుడు చెప్పిన మాట వినకుంటే జరిగేవి: నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును. ఎఫెసు సంఘముకు దేవుడిచ్చిన బహుమానం: జయించిన వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. Praise the Lord.